హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to video. మీరు ఈ వీడియోలో ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేశారు? కామెంట్లో రాయండి. మీ మొదటి ప్రశ్న, పాండవులలో నిజంగా మొదట పెళ్లి చేసుకున్నది ఎవరు? ఏ భీముడు, బి అర్జునుడు, సి నకులుడు, డి యుధిష్ఠిరుడు. సరైన సమాధానం డి యుధిష్ఠిరుడు. మీ తర్వాతి ప్రశ్న, ద్రోణాచార్యుడు అసలు ఏ విద్యలో ప్రఖ్యాతుడు? ఏ ఖడ్గ విద్య, బి ధనుర్విద్య, సి గదాయుద్ధం, డి మంత్రవిద్య. సమాధానం బి ధనుర్విద్య. మీ తరువాతి ప్రశ్న, మహాభారతంలో శకుని ఎవరి మేనమామ? ఏ దుర్యోధనుడు, బి కర్ణుడు, సి భీష్ముడు, డి అర్జునుడు. సరైన సమాధానం ఏ దుర్యోధనుడు. మీ తర్వాతి ప్రశ్న, అభిమన్యుడి భార్య పేరు ఏమిటి? ఏ సుభద్ర, బి ఉలూపి, సి ఉత్తర, బి చిత్రాంగద. సరైన సమాధానం సి ఉత్తర. మీ తర్వాతి ప్రశ్న, భీముడికి అపార బలం ఎవరి వరం వల్ల వచ్చింది? ఏ శివుడు, బి వాయుదేవుడు, సి ఇంద్రుడు, డి వరుణుడు. సరైన సమాధానం బి వాయుదేవుడు. మీ తర్వాతి ప్రశ్న, అర్జునుడు స్వర్గంలో ఏ దేవుడి వద్ద నేర్చుకున్నాడు? ఏ ఇంద్రుడు, బి శివుడు, సి బ్రహ్మ, డి విష్ణువు. సరైన సమాధానం ఏ ఇంద్రుడు. మీ తర్వాతి ప్రశ్న, కర్ణుణ్ణి నిజంగా మొదట గుర్తించినది ఎవరు? ఏ కుంతి, బి రాధ, సి దుర్యోధనుడు, డి సూర్యుడు. సరైన సమాధానం డి సూర్యుడు. మీ తర్వాతి ప్రశ్న, మహాభారత యుద్ధంలో మొదటి రోజు సేనాధిపతి ఎవరు? ఏ కర్ణుడు, బి ద్రోణుడు, సి భీష్ముడు, డి శల్యుడు. సరైన సమాధానం సి భీష్ముడు. మీ తర్వాతి ప్రశ్న, ద్రౌపది స్వయంవరంలో పెట్టిన షరతు ఏమిటి? ఏ గదను ఎత్తడం, బి విల్లు విరిచడం, సి తిరుగుతున్న చేప కంటిని కొట్టడం, డి ఖడ్గంతో లక్ష్యాన్ని కోయడం.
సరైన సమాధానం సి తిరుగుతున్న చేప కంటిని కొట్టడం. మీ తర్వాతి ప్రశ్న, యుధిష్ఠిరుడు ధర్మరాజు అని ఎందుకు పిలువబడాడు? ఏ సత్యానికి కట్టుబడి ఉండడం వల్ల, బి రాజు కావడం వల్ల, సి యుద్ధంలో గెలవడం వల్ల, డి త్యాగం చేయడం వల్ల. సరైన సమాధానం ఏ సత్యానికి కట్టుబడి ఉండడం వల్ల. ఇంతవరకు వీడియో చూసి ఉంటే ఒక లైక్ చేయండి. అలాగే ఫేస్బుక్లో ఫాలో అవ్వండి.
మీ తర్వాతి ప్రశ్న, మహాభారతంలో అతి తక్కువ కాలం సేనాధిపతిగా ఉన్నవాడు ఎవరు? ఏ భీష్ముడు, బి ద్రోణుడు, సి కర్ణుడు, డి శల్యుడు.
సరైన సమాధానం సి కర్ణుడు. మీ తర్వాతి ప్రశ్న, పాండవులలో అతి అందమైన వాడిగా ఎవరు ప్రసిద్ధి? ఏ భీముడు, బి అర్జునుడు, సి సహదేవుడు, డి నకులుడు. సరైన సమాధానం డి నకులుడు. మీ తర్వాతి ప్రశ్న, అశ్వత్థామ ఎవరి కుమారుడు? ఏ ద్రోణాచార్యుడు, బి కృపాచార్యుడు, సి శకుని, డి విదురుడు. సరైన సమాధానం ఏ ద్రోణాచార్యుడు. మీ తర్వాతి ప్రశ్న, మహాభారతంలో సంజయుడికి దివ్య దృష్టి ఎవరు ఇచ్చారు? ఏ శివుడు, బి వేదవ్యాసుడు, సి కృష్ణుడు, డి బ్రహ్మ. సరైన సమాధానం బి వేదవ్యాసుడు.
మీ తర్వాతి ప్రశ్న, కృష్ణుడు ఏ యుద్ధంలో ఆయుధం ఎత్తకూడదని ప్రతిజ్ఞ చేశాడు? ఏ కురుక్షేత్ర యుద్ధం, బి ద్వారక యుద్ధం, సి నరకాసుర యుద్ధం, డి కాలనేమి యుద్ధం.
సరైన సమాధానం ఏ కురుక్షేత్ర యుద్ధం. మీ తర్వాతి ప్రశ్న, మహాభారతం రచించిన మహర్షి ఎవరు? ఏ వాల్మీకి, బి వేదవ్యాసులు, సి పరాశరుడు, డి నారదుడు. సరైన సమాధానం బి వేదవ్యాసుడు. మీ తర్వాతి ప్రశ్న, పాండవులలో అతి చిన్నవాడు ఎవరు? ఏ నకులుడు, బి భీముడు, సి సహదేవుడు, డి అర్జునుడు. సరైన సమాధానం సి సహదేవుడు. మీ తర్వాతి ప్రశ్న, మహాభారతంలో చివరికి కృష్ణుడి వంశం ఎలా నశించింది? ఏ యుద్ధం, బి శాపం, సి కరువు, డి అంతర్గత కలహం.
సరైన సమాధానం డి అంతర్గత కలహం. మీ తర్వాతి ప్రశ్న, కర్ణుడి మరణానికి ప్రధాన కారణం ఏమిటి? ఏ అర్జునుడి బాణం, బి ఇంద్రుని శాపం, సి భూమి శాపం, డి కృష్ణుని మంత్రం. సరైన సమాధానం సి భూమి శాపం. ప్రశ్న, మహాభారత యుద్ధంలో నిజంగా యుద్ధం చేయని కానీ కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరు? ఏ విదురుడు, బి సంజయుడు, సి కృష్ణుడు, డి ధృతరాష్ట్రుడు. సరైన సమాధానం సి కృష్ణుడు.
మీ తర్వాతి ప్రశ్న, యుద్ధంలో అశ్వత్థామ చేతిలో మరణించినది ఎవరు?
ఏ ద్రుపదుడు, బి ద్రౌపది ద్రౌపది కుమారులు, సి అభిమన్యుడు, డి విరాటుడు. సరైన సమాధానం బి ద్రౌపది కుమారులు. మీ చివరి ప్రశ్న, కర్ణుడికి ఉన్న కవచకుండలాలు ఏ దేవుడి వరం? ఏ ఇంద్రుడు, బి సూర్యుడు, సి వరుణుడు, డి అగ్ని. సరైన సమాధానం బి సూర్యుడు. ఇంతవరకు వీడియో చూసి ఉంటే మీకు ఒక క్వశ్చన్. మీకు మహాభారతంలో ఇష్టమైన పాత్ర ఏది? కామెంట్లో రాయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి వేరే వాళ్లకు షేర్ చేయండి. ఫేస్బుక్లో కూడా ఫాలో అండ్ లైక్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీకు మహాభారతంలో ఇష్టమైన పాత్ర ఏదో కామెంట్లో రాయండి.